Rama Rajyam channel ప్రేక్షకులకు నమస్కారం. ఆంధ్రప్రదేశ్ కాదు, మొత్తం రాష్ట్రాల ఒక సంచలనమైన ప్రకటన వెలువడింది. జమిలి ఎన్నికల అంశం గురించి ఇప్పుడు పెద్ద చర్చాంశనీయం అయ్యింది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్ కూటమి పార్టీ తరఫున పవన్ కళ్యాణ్, చంద్రబాబు నాయుడు కూడా భవిష్యత్తు ప్రణాళికలు సిద్ధం చేసుకుంటున్నట్లు ఇటీవల కాలంలో సోషల్ మీడియాలో ఇది కూడా వార్తా కథనాలు వస్తూ ఉన్నాయి. అయితే జమిలి ఎన్నికలు వస్తే కాంగ్రెస్ పార్టీ ఎటువంటి పరిస్థితులను ఎదుర్కొంటుంది, భారతీయ జనతా పార్టీతో ఏ విధంగా ముందుకు నడుస్తుంది అనే అంశాలపై సీనియర్ కాంగ్రెస్ నేత తులసి రెడ్డి నా Rama Rajyam ఛానల్ కు చిన్న ఇంటర్వ్యూ ఇస్తారు. సార్ చెప్పండి సార్.
నమస్తే.
ఏంటి సార్ జమిలి ఎన్నికలు, జమిలి పరిస్థితి ఏంటి, రాబోయే ఎన్నికలు, మీ స్థితిగతులు?
అసలు ముందు జమిలి ఎన్నికలు అంటే ఏమిటి? జమిలి ఎన్నికలంటే లోక్సభకు, రాష్ట్రాల అసెంబ్లీలకు, స్థానిక ప్రభుత్వాలకు దేశమంతటా ఒకేసారి ఎన్నికలు నిర్వహించడం. అంటే మన ఆంధ్రప్రదేశ్లో ఒక గ్రామీణ ఓటరు ఒకే రోజు 6 ఓట్లు వేయాలి. లోక్సభ ఎంపీకి ఒక ఓటు, ఆ నియోజకవర్గ ఎమ్మెల్యే అసెంబ్లీ అభ్యర్థికి ఒక ఓటు, వార్డు మెంబర్కి ఒక ఓటు, సర్పంచ్కి ఒక ఓటు, ఎంపీటీసీకి ఒక ఓటు, జెడ్పీటీసీకి ఒక ఓటు, 6 ఓట్లు ఒకే రోజు వేయాలి. పట్టణ ప్రాంతాల్లో అయితే కనుక ఎంపీకి ఒకటి, ఎమ్మెల్యేకి ఒకటి, మున్సిపాలిటీస్ అయితే కనుక కౌన్సిల్కు, కార్పొరేషన్ అయితే కార్పొరేటర్కు ఓటు వేయాలి. ఇది దేశవ్యాప్తంగా కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి కటక్ వరకు ఇది జమిలీ ఎన్నికలంటే. ఇది ఈ విధంగా నిర్వహించాలనేది మోడీ గారి అభిప్రాయము, బీజేపీ అభిప్రాయం. నాకు తెలిసి ఇది ఒక పిచ్చి తుగ్లక్ నిర్ణయం. ఇది అనవసరం, ఆచరణ సాధ్యం కాదు, అసాధ్యం. దీనికి ప్రభుత్వం చెప్పే కారణాలు, అంటే దీనికి అనుకూలంగా ఉండే వాళ్ళు చెప్పే కారణాలు 2 కారణాలు. ఒకటి, ఈ యొక్క మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్, ఎన్నికల ప్రవర్తనా నియమావళి ఆ కాలంలో అభివృద్ధి కార్యక్రమాలు నిలిచిపోతున్నాయి. తరచుగా ఎన్నికలు జరిగితే ఈ ఎన్నికల ప్రవర్తనా నియమావళి వచ్చి అభివృద్ధికి ఆటంకం కలుగుతా ఉంది అనేది ఒక కారణం. రెండవది, ప్రభుత్వం మీద ఎన్నికల ఖర్చు భారం అవుతా ఉంది. ఈ 2 కారణాలు వాళ్ళు చెప్పేది. మనం దీన్ని నిశితంగా పరిశీలిస్తే ఈ 2 కారణాలు ఏమాత్రం సహేతుకంగా కనిపించవు. ఎన్నికల ఖర్చు తీసుకుంటే ఓవరాల్ గా దేశమంతా ఎన్నికలు ఒకేసారి నిర్వహిస్తే గన ఒక 10,000 కోట్లు ఖర్చు అవుతుంది. ఇప్పుడు 10,000 కోట్లు ఖర్చు అవుతుంది. కేంద్ర ప్రభుత్వ బడ్జెట్ సంవత్సరానికి 50 లక్షల కోట్ల రూపాయలు. అన్ని రాష్ట్ర ప్రభుత్వాల బడ్జెట్లు సంవత్సరానికి దాదాపు 50 లక్షల కోట్ల రూపాయలు. అంటే ఏడాదికి 100 లక్షల కోట్ల రూపాయలు, ఐదేళ్లకు 500 లక్షల కోట్ల రూపాయల బడ్జెట్. నేను జీడిపి కూడా చెప్పడం లేదు, ఓన్లీ బడ్జెట్ గురించే. ఆ బడ్జెట్ లో ఎన్నికల ఖర్చు అనేది 10,000 కోట్ల రూపాయలు, 0.01%, 0.01%. కాబట్టి డెమోక్రసీని, ప్రజాస్వామ్యాన్ని కాపాడుకునే దానికోసం నిర్వహించే ఎన్నికల్లో బడ్జెట్లో 0.01% ఖర్చు పెట్టడం అనేది అది ఇన్సిగ్నిఫికెంట్, అది లెక్కలోకి కూడా రాదు. కాబట్టి ఎన్నికల ఖర్చు అనేది అది ఇష్యూనే కాదు. ఇక రెండవది మోడల్ కోడ్ ఆఫ్ కాండక్ట్ అంటే నువ్వు వీలైతే ఆ డ్యూరేషన్ కాలపరిమితి తగ్గించు, నోటిఫికేషన్ రోజుకు కౌంటింగ్ రోజుకు మధ్య తగ్గించేసి అభ్యర్థులు కూడా అదే కోరుకుంటున్నారు. రెండవది పాత పథకాలకు ఇబ్బంది ఏం లేదు, ఆల్రెడీ ఆన్గోయింగ్ స్కీమ్స్ దానికి ఇబ్బంది లేదు. కొత్త స్కీమ్స్ ఏమన్నా ప్రభుత్వాలు ప్రవేశపెట్టాలి అంటే వాటికి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ తీసుకోవాలి. కొన్నిటికి పర్మిషన్ ఇవ్వచ్చు, ఇవ్వకపోవచ్చు. ఇంతే తప్పనిచ్చేసి ఏదో మొత్తం అభివృద్ధి అంతా నిలిచిపోతుంది అనేది సాకు మాత్రమే. కాబట్టి ఇది ఎలా ఉందంటే కొట్టపు చూరులో ఎలక ఉందని కొట్టానికి అగ్గిపెట్టినట్టుంది. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్యను పరిష్కరించుకునేందుకు అవకాశాలు ఉన్నాయి. కాబట్టి ప్రభుత్వం చెప్పే దీనికి అనుకూలంగా ఉండే వాళ్ళు చెప్పే కారణాలు రెండు కూడా సహేతుకం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది ఆచరణ సాధ్యం కాదంటాను. ఎందుకంటున్నానంటే ఒక్క లోక్సభ ఎన్నికలే ఉత్తరప్రదేశ్లో, బీహార్లో, పశ్చిమ బెంగాల్లో 7 ఫేజులు పెట్టారు. ఒక్క లోక్సభ ఎన్నికలే ఒకసారి నిర్వహించలేని ఈ ప్రభుత్వము, ఎలక్షన్ కమిషను అన్ని ఎన్నికలు లోక్సభ, అసెంబ్లీ, స్థానిక ప్రభుత్వాలకు కాశ్మీర్ నుండి కన్యాకుమారి వరకు, కటక్ నుండి అడక్ వరకు ఒకే రోజు చేపిస్తా అంట. ఇది అమ్మకు అన్నం పెట్టని ప్రబుద్ధుడు పిన్నమ్మకు బంగారు గాజులు చేస్తా అంటే ఎలా ఉంటుందో అలా ఉంది. ఒక రాష్ట్రంలో ఒక అసెంబ్లీ ఎన్నికలు కానీ ఒక లోక్సభ ఎన్నికలు కానీ ఒక్క ఫేజ్లో పెట్టలేనటువంటి పరిస్థితిలో అటు పోలీసు షార్టేజ్ కానీ, ఇటు ఈవీఎంల షార్టేజ్ కానీ, పోలింగ్ సిబ్బంది షార్టేజ్ కానీ దీంతో నిర్వహించలేకున్నారు. కానీ 7 ఫేజులు పెడుతున్నారు. కాబట్టి ఇది ఆచరణ సాధ్యం కాదు. నెక్స్ట్ వచ్చేసి ఇది అసాధ్యం కూడా. ఎందుకంటే ఇది జమిలి ఎన్నికలు పెట్టాలంటే రాజ్యాంగ సవరణలు చేయాలి. అందులో 18 రాజ్యాంగ సవరణలు చేయాలి. అందులో ప్రధానమైనటి 5-6 రాజ్యాంగ సవరణలు. వీటికి అటు లోక్సభలో ఇటు రాజ్యసభలో 2/3 మెజారిటీ కావాలి. అది వచ్చే పరిస్థితి లేదు ఇప్పుడు కానీ సమీప భవిష్యత్తులో కానీ. ఇప్పుడు లోక్సభలో మొత్తం సభ్యుల సంఖ్య 543, దాంట్లో మూడింట రెండు వంతులు కావాలంటే 362 మంది కావాలి. ప్రస్తుతము ఎన్డీఏ కూటమికి ఉండేది 293, షార్టేజీ 69. ఒకవేళ వాళ్ళ నీళ్ళను కొందరు అడ్జస్ట్ చేసుకున్నా కానీ 69ని కవర్ చేసేది కష్టం లోక్సభలో ఆ పరిస్థితి. రాజ్యసభలో మొత్తం సభ్యుల సంఖ్య 245, 2/3 కావాలంటే 164 కావాలి. ప్రస్తుతం ఎన్డీఏ కూటమికి ఉండేది 121, ఇక్కడ 41, 43 షార్టేజ్. కాబట్టి ఇక్కడ కూడా ఐదో పదో కవర్ చేయొచ్చు కానీ మిగతా అన్ని కవర్ చేయలేరు. కాబట్టి లోక్సభలో 2/3 రాదు, రాజ్యసభలో 2/3 రాదు. కాబట్టి ఇది రాజ్యాంగ సవరణ కాదు. రాజ్యాంగ సవరణ కానప్పుడు అది ఆచరణ అమల్లోకి రాదు. ఇక నెక్స్ట్ అంశం మనది సమాఖ్య వ్యవస్థ. సమాఖ్య వ్యవస్థలో కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేయాలి, స్థానిక ప్రభుత్వాలు ఏం చేయాలని రాజ్యాంగంలో 7వ షెడ్యూల్లో యూనియన్ లిస్ట్ అని ఈ అంశాలకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం పనిచేయాలా, దానికి వచ్చేసి పార్లమెంట్ ఉంటుంది, దానికి ఎంపీకి ఓటేయాలా. ఇవి రాష్ట్ర ప్రభుత్వం చేయాల్సిన పనులు. 7th షెడ్యూల్లో స్టేట్ లిస్ట్ ఉంది, వీటికి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం అసెంబ్లీ సంబంధించి ఎమ్మెల్యేకి ఓటేయాలి. స్థానిక ప్రభుత్వాల్లో గ్రామీణ ప్రభుత్వాలకు వచ్చేసి 11th షెడ్యూల్లో 29 ఐటమ్స్, మున్సిపాలిటీస్కు కార్పొరేషన్లకు 12th షెడ్యూల్లో 18 ఐటమ్స్ అలా చేయడం జరిగింది. అంటే ఎవరు చేయాల్సిన పని కుక్క చేయాల్సిన పని కుక్క, గాడిద చేయాల్సిన పని గాడిద. ఆ విధంగా ఊరికి మనం కంపేర్ చేస్తున్నాం. చిన్నప్పుడు చాకలి కుక్క చాకలి గాడిద కథ ఉన్నట్టు కేంద్ర ప్రభుత్వం ఏం చేయాలి, రాష్ట్ర ప్రభుత్వం చేయాలి, స్థానిక ప్రభుత్వాలు ఏం చేయాలని వాళ్ళ విధులు వేరు. దానికోసం ఎన్నికలు. నువ్వు అన్నీ ఒకేసారి కలిపితే దానికి అర్థం లేదు. ఇది సమాఖ్య వ్యవస్థకు వ్యతిరేకం. ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి దీపావళి ఒక సందర్భంగా చేసుకుంటారు, రంజాన్ ఇంకో సందర్భాన్ని పురస్కరించుకొని చేస్తారు, క్రిస్మస్ ఇంకో సందర్భాన్ని. నువ్వు అలా కాకుండా ఒకేసారి అన్ని పండుగలు పెట్టి పీడపోతుంది, సంవత్సరం పాటు పండుగలే ఉండకుండా సమస్య అన్ని మొత్తం వచ్చేసి హిందువుల పండుగలు, ముస్లింల పండుగలు, క్రైస్తవుల పండుగలు అన్ని ఒకే రోజు చేస్తామంటే ఎంత పిచ్చి తుగ్లకి వారంగా ఉంటుందో ఇది కూడా ఆ విధంగా ఉంటుంది. ఇది అవినీతికి దారితీస్తుంది. ఒకసారి ఎన్నికలు జరిగితే 5 ఏళ్ల పాటు ఎన్నికలు ఉండకూడదంట. అంటే ప్రభుత్వానికి అంకుశం ఉండదు. ప్రభుత్వం విధంగా కూడా 5 ఏళ్ల పాటు వచ్చేసి 4 ఏళ్ల పాటు విచ్చలవిడిగా అవినీతిగా సంపాదించి ఆ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ 5వ సంవత్సరం చూస్తాంలే అని చెప్పేసి అవినీతి విశృంఖలమవుతుంది. నియంతృత్వ పోకడలు వస్తాయి. 4 ఏళ్ల పాటు వచ్చేసి ఇంకా నన్ను ఎవరు దించలేరు, నేను మా ప్రభుత్వం ఉంటుంది అనే విధంగా నియంతృత్వ పోకడలు వచ్చి ఆఖరికి వన్ నేషన్ వన్ ఎలక్షన్ పోయి వన్ నేషన్ నో ఎలక్షన్ అనే స్థాయికి పోతుంది. ఇప్పుడు అమెరికాలో డెమోక్రటిక్ కంట్రీ, తర్వాత వచ్చేసి అభివృద్ధి చెందిన దేశం. మరి ఆడ జమిలి ఎన్నికలు లేవే. అక్కడ అధ్యక్ష ఎన్నికలు 4 ఏళ్ళకు ఒకసారి, సెనెట్ ఎన్నికలు 6 ఏళ్ళకు ఒకసారి, హౌస్ ఆఫ్ రిప్రజెంటేటివ్స్కు 2 ఏళ్ళకు ఒకసారి, తర్వాత వచ్చేసి గవర్నర్కు 4 ఏళ్ళకు ఒకసారి, కౌంటీస్ అని మన స్థానిక సంస్థలు కౌంటీస్ ఉంటాయి అక్కడ, ఏ రాష్ట్రానికి ఆ రాష్ట్రం. మరి అమెరికా లాంటి అభివృద్ధి చెందినటువంటి అతిపెద్ద ప్రజాస్వామ్య దేశంలోనే జమిలి ఎన్నికలు, అనేక ఎన్నికలు, మరి ఏమన్నా అది అభివృద్ధి చెందకుండా పోయిందా? కాబట్టి ఇన్నాళ్ళు భారతదేశంలో జమిలి ఎన్నికలు కాకుండా మామూలుగా జరుగుతున్నాయి కదా. జమిలి ఎన్నికలు ఇప్పుడు ఆంధ్రప్రదేశ్లో ఓసారి అసెంబ్లీ పార్లమెంట్ కలిసి వస్తున్నాయి, స్థానిక సంస్థలు వేరువేరుగా పెడుతున్నాం. కాబట్టి ఇది ఓవరాల్ గా సమాఖ్య వ్యవస్థకు వ్యతిరేకము. మన భారతదేశపు సంస్కృతి ఏమి? భిన్నత్వంలో ఏకత్వం. కాబట్టి ఆ ఫండమెంటల్ సూత్రానికే ఈ జమిలి ఎన్నికలు వ్యతిరేకం. కాబట్టి one nation one festival, one nation one leader, one nation one party, one nation one election, చివరికి వన్ నేషన్ నో ఎలక్షన్ అనే స్థాయికి పోతుంది. కాబట్టి ఇది ఏమాత్రము దీన్ని సమర్థించే క్వశ్చనే లేదు. ఇది అసాధ్యము, ఆచరణ సాధ్యం కాదు. దీన్ని ఇప్పటికైనా బీజేపీ ప్రభుత్వం పునరాలోచించి ఈ ఆ నిర్ణయాన్ని ఉపసంహరించుకోవాలనేది కాంగ్రెస్ పార్టీ అభిప్రాయము, నా అభిప్రాయం.